హాయ్ అండి, ఇప్పుడు నేను పూరి కూర చేస్తున్నాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కావలిస్తే మినపప్పు శనగపప్పు కూడా వేసుకోవచ్చు. చిట్పట్లాడుతున్నాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని బంగాళదుంపలు కూడా ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే వాటితో పాటు ఇవి కూడా బాగా వేగుతాయి. ఒక అర చెంచా పసుపు వేసుకోవాలి. కూర సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం, క్యారెట్, కరివేపాకు మూడు కూడా వేసుకోవాలి. గ్రీన్ పీస్, సిమ్లో మీడియం దాంట్లో మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఉల్లిపాయకి బంగాళదుంప ఉడకాలి కదండి, దానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక బేషన్ తీసుకుని ఒక స్పూను నర శనగపిండి వేసుకుని కలుపుకుని ఉంచుకోవాలి. ఇది కలుపుకుని ఉంచున్నది కూర దగ్గర పడ్డాక వేసుకోవాలి. ఒకసారి చూద్దామండి కలిపి. దుంప నొక్కు చూసామనుకోండి, ఉడికితే కూర ఉడికినట్టు. ముక్కు ఉడికిందండి. ఒకసారి శనగపిండి వాటర్ వేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి, లేకపోతే వండలు కట్టేస్తుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా లైట్గా ఓ పించ్ అయిపోయింది. యమ్మీ యమ్మీ Poori curry రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.